అందంగా ఉంటుందండి రావణాసురుడు మాట అయితే రోజు పారాయణ చేసుకోవాల్సిన వచ్చింది అవిత్వం అందమండి నేత్ర సుషమా పాటిన పాట చెని నీ నేత్రాల కాంతి ఎంత అందంగా ఉంది అంటే నదులలో కొన్ని చేపలు ఎగిరిపడుతూ ఉంటాయి వేడిసే చేపలు అంటారు ఎగిరిపడే ఓపిక లేకుండా కింద పడి ఎడుగుతాయి మట్ట కొడుచులు పెద్ద పలికరంటారు ఇన్ని విషయాలు మీకు ఎలా తెలుసుకోవాలండి పేపర్లో వచ్చి మళ్ళీ అది ఏదో మనం తిరిగి అవే అన్నా కానీ తెలియాలి అందుకే నది పైభాగంలో ఇలా ఎగిరెగిరి పడుతూ ఉంటాయి ఏం ఎగిరిగిరి పడుతూనే ఉంటారు వయస్సులో ఉన్న అమ్మాయి కూడా అలాగే పైదాపతి అలా ఎగిరి ఎగిరి పడుతుంది పూర్వం పరికిని ఓని వాళ్ళు కూడా ఉండేవి ఎగిరి ఎగిరి పడిన అందంగా ఉండదు ఇన్సిబెంట్ వచ్చాక అందం కూడా కొంచెం ఎగిరిన ఒకటే పడిన ఒకటి మొగాడికి నీకు తేడా వస్తాం కనుక చూసి వాకులు వస్తున్నాయి ఏమన్నా కొయోగాలు సోంపురు అందాలని కనపడి ఇక్కడ కనపడటానికి వరక్తి ఉన్న వాంఛన కూడా పోతాయి వేడ దృష్టి అదేదో అందం అందమారు నాకు అందమే దావాలి ఒక్కడ కనపడ్డాను మగాడు పెంటు నువ్వు పెంటు వాడు పని నువ్వు పని దేవ ఇంత పెడక నువ్వు ఇంత పెనక నువ్వు కట్ చేసి వాడు కట్ చేశాడు వాడికి పొట్టులేదు నువ్వు పొట్టులే మొగాతో పోటీ పట్టమంటే స్త్రీత్వాన్ని కాపాడుకుంటూనే మగవాడి మీద పెత్తనం చేయగలగాలని వంగ తీసుకోగలగా నీకంటే నేను నడిపించాలా గొప్పదానని చెప్పగలగా ఇంట్లో ఉంటూనే నేను ఎప్పుడు నేను నిరూపించుకోవాలి వీధిలోకి వెళ్ళి నిరూపించుకోగల వాళ్ళ వేషం వేస్తే వాళ్ళ వాళ్ళ గొప్పదాన్ని వేషం మార్చకుండానే చాలా మంది భర్తల చేత ఎలా నడిపించాలో వాళ్ళు నడిపించారు పూర్వం వాళ్ళు వస్తే ఇప్పటి వాళ్ళు వస్తే వాళ్ళే వేషాలు మార్చలేదు ఆ తేడా నేత్ర సుషభ పాఠహీన మాట చెరి పానం అంటే బేడిసే ఈ కళ్ళ కాంతులు ఎలాంటివి అంటే పాఠీన పాటచ్చరి ఆ బేటి చేపలలో ఉండేటువంటి కాంతులను దొంగిలించారు పాఠచ్చరుడు అంటే దొంగ పాటచ్చరి అంటే దొంగ స్త్రీ ఎందుకంటే పాటచ్చర అంటే వాడు నడుస్తూ ఉంటే ఆ మార్గంలో దొంగతనం చేస్తారు బంజిపూడు దొంగతనం అంటారు దాని నుంచి వచ్చింది అందమైన మాట అందుకని దాన్ని ఇక్కడ విశ్వనాథ వారు వాడారు రావణాసురుడు మాటల్లో నేత్ర సుషమా పాఠీన పాటచ్చరి ఆవిడ రాముడి కేసు ఒక చూపు చూసిందని చెప్పారు కదా ఆ చూపుకే కదా ఆయన కదిలింది వరపాటిన ఆ చూపు వీడావిడికే చూశాడు కళ్ళల్లో కాంతి కనపడింది ఇక పడిపోయాడు అంతే అమ్మాయి అయిపోయింది ఆయన చూపి చూసింది అయిపోయింది మానవాడు మా సర్వాడు ఈ బలాత్కారానికి కారణం ఆ చూపు చది ఆడో చూపుకు ఒక జగన్ పోని వీరుడే వాడు పాత సినిమాలో పాట అంత అన్నంగా ఉండేది ఎందుకు పడిపోతాడు తర్వాత ఏవో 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 కాగరు కాకరకాయలు కారణం ఊహించుకోవడం ఏమీ ఉండదు తర్వాత అప్రదక్ష తప్పితే ఏం మిగిలేదు ఈ మాత్రం సౌఖ్యం భోగం భార్య దగ్గర కూడా దొరుకుతుంది మనకు తెలుసు అంతకంటే ఇదేదో గొప్ప చూపు అనుకుంటా ఇదో భయంకరమైన అజ్ఞానం ఆ చూపు ఆవిడే చూడగలదు అసలు ఆవిడ చూడబట్టి నువ్వు పెళ్లి చేసుకున్నావు పెళ్లి చూపులో చూడాల నీకేసి అప్పుడు అందంగా కనపడాల పదహారు రోజులు బాగానే తిరగదా పదహారు ఏళ్ళు అయ్యాక ఎందుకు కనపడలే అసలు ఎప్పుడు ఆ చూపు చూసే అవకాశం ఆవిడకి మనం ఇయ్యరా మనం అలా చూడాలా అక్కడికేసి అలా చూస్తే యాభై ఏళ్ళైనా అరవై ఏళ్ళైనా కాపురం నిత్య జీవితం నిత్యం హనీ మూడు ఉంటుంది అనుమానం ఏం అసలు అవకాశం మనం ఇస్తే కదా దంపతులు కూర్చొని మాట్లాడుకుంటే ఎంతసేపు ఆస్తులు లెక్కలు ఎలా అవకూడదు సరిపోయాయి సంసారం సమస్య దొంగ ఉండి అస్తే కదా మందికి అందుకని ఆ చూపులే పడస్తాయి మనిషి అందుకే విశ్వనాథ ఈ విశేషం వాడారు నేత్ర సృషం పాట ఏం ఆ పాట చరి ఆ కళ్ళ కాంకులతో బీడిసే చేపల చూపుల్ని చూపులను అందుకే నేను దొంగలించడానికి సిద్ధంగా అని నెలనాళ్ళు వచ్చి మా అన్ నేనేం చేయను నేను బలవంతం చేయకొని ఎంత సరదాగా రథవెక్క కూర్చో నేను ఊరికే డ్రైవర్ లాగా తీసుకెళ్తాను ఉట్టుకో మనం ముట్టుకోను ఒక్క నెల రోజులు ఆ లంకలో ఆ వెండి అరుగుల మీద బంగారపు స్తంభాలు వాటికి పొదికిన రత్నాలు ఇవన్నీ చూశావంటే నా కొద్ది రాముడు ఈ విషయాలన్నీ ముందు చెప్పొద్దా అని నువ్వే అంటావు ఎంత నమ్మకం వీడికి వీడి ఐశ్వర్యం మీద నెలనాలుండుము వచ్చి మా అబుర్రమున నీకా తర్వాట్యాలు అయో అడవిలో ఎలాగో భోగాలు లేవు అనమాట ఆవిడ అడవిలో కూడా చాలా ఆనందంగా ఉంది ఎరువేదో ఒక విషయం అయోధ్యలో ఎంత భోగంతో ఉందో అడవిలోనూ అంత ఆనందంగా ఉంది ఆవిడ ఎందుకంటే అడవిలో ఇన్నాళ్ళు ఏం చేసిందయ్యా ఎక్కడ తామనపూర్లో చెరువు ఉంటే అక్కడ రావు లేకపోయేది పొద్దున్న అదో వ్యాయామని దిగువ చెరువు చచ్చని దిగేవాడు సంవత్సరం తెకేం చేస్తాం చిన్న నాగు వేసుకుని దిగిపోడు మరి అస్తాడు తప్పదుగా తామరపూలని పట్టుకొచ్చాడు పట్టుకొని ఎక్కడ పెడితే ఒక వంద పూలు పట్టుకొని ఎక్కడ పెడితే ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో అయినవాడు తెలివి అయినవాడు రాముడు మాట్లాడటం తెలుసు అందుకని వాడు సీత ఎంత బాగుంటే మాత్రం నీ కళ్ళ కంటే బాగున్నాయా విశ్వనాథ్ బాబు చెప్తారు సార్ అనగైనా సీత ఏ ఉంటారు అలాగే అంటాం అని సెలిప్రేట్ చేశాం దీవుడు కాదు తెలుగులే బయనించో పువ్వు రాలేదు హిమగిరి సొగసులు మురిపించను మనసు అని ఇంటి అలా సావిత్రి పాడుకుంటూ ఉంటే పాండవ వనవాసనం బయనించో పువ్వు ఆ పువ్వు దొరక చేతితో పట్టుకుంది భీమసేన మహారాజా ఎంత బాగుంది పువ్వు అనగానే ఇప్పుడు రామాయణం చదువుంటే ముఖ్యంగా విశ్వనాథ్ రామాయణం చదువుంటే భీముడు అప్పటికే రాయలేదు కానీ నీ కళ్ళ బాగున్నాయా ఒక మాట అంటే సరిపోయేది అలా అన్న భీవుడు ఎవరు బాగుందా అయితే ఒక వంద పట్టుకొస్తా అన్నాడు ఎరక్క పోయి ఇరుక్కున్నాడు ఆడవాళ్ళతో మాట్లాడే విధానం అది అనుభవం మేసి ఉన్నా వాళ్ళ కళ్ళతోనో దేనితోనో పోలిస్తే వాళ్ళు సంతోషించుడికి రా అయితే బాగున్నాయా అయితే నా పరాక్రమం ప్రకటిస్తా ఒక వంద పట్టుకొస్తా పోమ్మంటారు బాగాస్తారు బావాలి పూల కోసం వాడు రాణిస్తాడా అది ఖర్చు లేకుండా ఉండాలంటే అడ్డంగా చేయాలి అంతకంటే అందుకే రాముడికి తెలుసు నీ కళ్ళ కంటే బాగున్నాయా అని ఆపేసింది భీవుడికి తెలియదు నేను ఒక వంద పట్టుకొస్తా చచ్చాడు ముందు ఆంజనేయ స్వామి తోరపైకి ఎత్తలేక బిగడ మాది ఏమిటి వంద పూలు తెచ్చిసే మూడు రోజులు పట్టింది అక్కడ వంద మంది నమ్మాల్సి వచ్చింది ఆయాసం విగిన మాటతో అయిపోయేదానికి మనం యుద్ధం చేస్తామండి రాముడికి భీవుడికి తేడా అది అది రాముడు భీవుడు అని సినిమా వచ్చి అంత తేడా ఉంది రామాయణానికి భారతానికి అందుకని ఇక్కడ ప్రొఫెషన్ కింద చెబుతున్నాడు ఒక్కసారి వచ్చి ఆ రత్నాల అరుగులు ఆ వెండి స్తంభాలు వాటికి బంగారపు తాపడాలు ఇవన్నీ చూసిన భోగాలు నా అంతఃపుర స్త్రీలు వాడు రాతో అనుభవిస్తున్న సౌఖ్యాలు ఇవన్నీ నువ్వు చూసావంటే ఇంకొకసారి ఎవరు చూస్తే తెలుసా సన్యాసికి బెండమై తిరుగుటో పూర్వం ఏదో జన్మలో పలివృత్తం బుగదోచు నా అదృష్టవశాత్తు డెబ్బై ఐదు సంవత్సరంలో ఈ పద్యం విశ్వనాథ్ వారు చదువుతుంటే నేను విన్నాను స్వయంగా ఈ పద్యం ఇలాగే చదివారు అప్ప అనేది కంఠస్థం చేశా ఎక్కడ చదివినా ఇలాగే చదివారు ఎందుకని ఆయన ఏం చెప్పారంటే పైగా యుదూ అని ఇంత బొడుకు సాగదయ్యారు అబ్బాయి లేకపోతే త్వాస అది యుదో అని వదిలేకూడదు పూర్వం యుదూ జన్మలో పలివృత్తం బుగదో అది ఇలాగే నెమ్మది ఎదువర బజ్యపడ్డ దాడేపల్లి కూడా కాలేజీలు మేము విద్యార్థులుగా ఉన్నాను నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాప్పుడు డెబ్బై ఏడు ఆయనకి సన్మానం చేశాం అందరం తరువు పది రూపాయలు వేసుకున్నప్పుడు నా పది రూపాయలు కూడా ఉన్నాయి ఆ సన్మానం చేస్తే ఆ సభలో మాట్లాడుతూ కల్పవృక్షంలో బద్యాలు చదవండి అని మేము ఏమన్నా అడిగితే రావణాసుడికి అట్టక వచ్చింది ఆయన ఇంకా సరదా చదువుతా వినండి అది ఇందాక ఏ సన్యాసికి ఒకటి నెలనాడు ఒకటి ఈ బద్యాలు అయింది అప్పటి నుంచి బొర్రలో పట్టేసే ఇంత బాగుంటాయి అనమాట ఈ పద్యాలు నెలనాళ్ళుండు వచ్చి మాపురము నన్ను నీ కామకాభోగము ఇంతలవాడైనను ఎత్తి ఉండవు అయోధ్యా భోగము తాననంబుల సన్యాసికి పెండమై తిరుగుటో పూర్వం విదో జన్మలో బలి వృత్తం బుగదోచు నేత్ర సుషమా పాడిన పడచ్చరీ ఇక తర్వాత మా ఊరొచ్చి ఆ భోగాలన్నీ అనుభవిస్తూ ఉంటే రాముడు ఆయన సన్యాసి ఆయనతో కాపురం అది ఇక్కడ ఉండే ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఎవరు రాముడే వచ్చి సీత నాతో కాపురం చేసే ఆల్రెడీ ఆ బేడకలు గుర్తు చేయ అంటావు నువ్వు వెంటనే అంత నమ్మకం అంట ఇప్పుడు బతుకు బేడకల అయిపోతుంది తీసుకెళ్ళే అది వేయట్లేదు అది కానీ వేడకల నువ్వే అంటావు రాముడే వచ్చి స్వయంగా నేను ఎంతో నిన్ను బాగా చూసుకున్నాను అంటే నువ్వు బాగానే చూసావు రాము బట్ షీఈ్ ఫీలింగ్ వెరీ మచ్ అంటావు ఇక్కడ ఇంకా ఫీలింగ్ ఎక్కువ అని ఇంగ్లీష్ మాట్లాడే మాట్లాడుతాడు అందుకని పూర్వం ఏదో జన్మ లేకపోలే ఉత్తం పోకపోవచ్చు ఎక్కడో పూర్వ జన్మలో ఏదో కరిగిపోయిన పీడకల్లా ఉంటుంది రాముడు ఓ సన్యాసి ఓ గుణశించి కట్టుకోవడం ఓ నారచీర ఓ ధనుషుడు పట్టుకుని తినడం ఓ కిరీటం లేదు అందమైన బొట్టు లేదు అలంకారం లేదు ఏమీ లేదు ఊరికి నామం పెట్టుకోవడం అంతే కదా కస్తూరి తినకాలే ఉండవు కదా అందుకని ఆ రజభోగాలన్నీ అక్కడ ఉంటే ఈ సన్యాసులు కాపలం ఎలా అనిపిస్తుంది అంటే పూర్ణం ఏదో పేడకరం అదంతా జరిగిపోయిన కథ అంట వెంటనే రాముడు వెంటనే దేవదాసు సీస శాలువ గజముఖ జగమే మాయా అయిపోతాడు వాడు వాడి నమ్మకం అదే అందుకని ఒక్కసారి మా ఊరు వస్తే సారంతే ఇంక ఇంతకంటే నేనేం అడగలన్నా అమ్మవారు వినలేదు బలవంతంగా సీతాపహరణాన్ని చేశాడు ఇక జటాయు రక్షించడం దక్క ఉండేటువంటి முக்கியமன மூன்று நாலு பதிலா சரி வரைக்கும் ரேப்பு கல்பி ஷண்டி செப்புகுந்த பிரசாங்க